Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచి మేమైతే మా జాన్ అయితే నాకు రీల్ ఇద్దామని నేను మమ్మల్ని అయితే ప్లాన్ చేసినాం. మొత్తం మీద మస్తు ఎక్సైటింగ్ ఉన్నాం.
మేము ఒక్క రీల్ కోసం మా జాహ్నవికి ఏమేమి కొన్నామో చూస్తే మీరు అందరు షాక్ అవుతారు. అవసరమా అన్న ఒక్క రీల్ కోసం మేము అన్నీ కొన్నారా అంటే అవసరం, ఎందుకంటే ఇప్పుడు ఆషాఢంలో తీసే రీల్ కాబట్టి అది. సో మా జాహ్నవి కోసం మంచి మంచి ఐటమ్స్ కొన్నాం. ఏమేమి ఐటమ్స్ కొన్నామో ఒక్కసారి మనం చూసేసుకుందాం, ఓకేనా? మా బాలమని ఒక్కొక్కటి తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, ఓకేనా?
నేను బ్యాంగిల్స్ తీసుకున్నా ఇప్పుడు,
పైకి తీసి కనిపిస్తుంది, పైకి పెట్టు.
బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇంకా ఇవి ఒకటి తీసుకున్నా అనుకో.
ఒకటే తీసినావు.
ఇవి
పెట్టు, ఎందుకంటే ఎమ్మనే తీస్తున్నావు, అది చూపించద్దు దానికి ఏంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ మార్టిన్లు పెట్టుకొని చూడు, ఇట్లా చూడు,
మార్నింగ్ పెడతా కదా ఆమెకు, పెట్టేటప్పుడు చూపిస్తావు కదా.
నువ్వు పెట్టుకొని చూడే తెలుస్తుంది ఎట్లుంటుంది ఇందులో.
ఇగో బాగుంటాయి, నాకు ఇష్టం ఫుల్.
ఇది మార్టిన్ అంట ఫ్రెండ్స్,
ముక్కుపుడికైతే నేను ఒక టూ ఇయర్స్ అవుతుంది వచ్చి తీసుకొని, కానీ యూజ్ చేయలేదు. ఈరోజు యూజ్ అవుతుంది,
ముక్కు పుడకనా.
ఈరోజు యూజ్ అవుతుంది.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో మా జానీ కోసం ఇగో ఇది ఒక లాంగ్ చైన్ కొన్నది ఒక రీల్ కోసం, అంటే తర్వాత ఎప్పుడైనా అవసరం పడుతుంది అనుకోండి.
ఏ ఇది ఎప్పుడో తీసుకున్నా ఒక రీల్ కోసం, అంటే ఇప్పుడు కొన్నట్టే చెప్తా చెప్పబడుతుంది నువ్వైతే.
ఏది ఇదా?
ఇప్పుడు తీసుకున్నది ఓన్లీ ఇగో ఇది,
ఇప్పుడు ఏమేమి కొన్నా, ఇది ఇప్పుడు కొన్నది.
ఇది
ఇగో పారాని, ఇప్పుడు బా జానవి పారాని పెట్టుకుంటుంది.
ఇగో ఇది,
ఇగో గాజులు,
ఇగో పువ్వులు,
ఇగో ఇవి
ఇగో పువ్వులు, ఇగో ఇది ఇదొకటి ఇదొకటి. ఇప్పుడు మా జానవి కోసం రెడీ చేయాల్సిన రెడీకి కావాల్సిన సామాన్లు మొత్తం ఇవే. ఇగో చీర, మా జానవికి ఎల్లో కలర్ చీర ఒకటి, పువ్వులు మంచిగా, ఇగో ఒక లై ఏమంటారు ఇది,
ఎల్లో గోల్డెన్
ఐలైనర్,
ఐలైనర్
ఐలైనర్లు, ఫేర్ అండ్ లవ్లీ, మస్కరా, ఏంది ఇది,
కాంతిక మస్కరనా అది కాటిక కాజల్
కాటిక,
కాజల్. ఇగో ఫ్రెండ్స్ ఇవన్నీ మా జానవి కోసం తీసుకున్నాం. ఇప్పుడు మా జానవి మన
ఇగో ఇవి కూడా
ఇగో lipstick
జానవితో మంచి రీల్ చేస్తున్నాం.
లిప్స్టిక్
lipstick lipstick lipstick
lipstick ఇది మంచి రీల్ అంటే మంచి రీల్ చేస్తున్నాం. తప్పకుండా మా Instagram I D rider Mallesh two double five two, so వెళ్ళి చూడండి. మా కంటెంట్ అందులో గిట్ట మా కంటెంట్, మా వీడియోలు, మా రీల్స్ నచ్చితేనే ఫాలో కండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మా జానవికి చీర కట్టేస్తుంది, ఓకేనా?
అది ఇరిగిపోయింది.
Janu, are you ready?
Yes
Are ready to do reel?
Yes
yes,
Yes, okay done. Okay friends, మా జానవి ఇప్పుడు రెడీ అయ్యి చీర కట్టుకున్నాక వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
okay bye.
Friends, నేనైతే ఇప్పుడు చీర కట్టేసుకున్నా ఫ్రెండ్స్.
పిచ్చి చైన్ తీసే మెడలకించి. సేవకురారమ్మా తల్వార్ శివ ఆయన పేరు.
నీకు నీకు తెలుసా ఆయన?
ఇగట్టు ఇగట్టు పట్టు కూడా చీర.
పో ఊరుకు ఊరుకు. ఇట్లా కాదు డాడీ, ఇక
పోవే, చీర తెచ్చుకోపో.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మా జానవి అయితే రెడీ అయ్యింది. మీరు అందరిని చూస్తే వీడియో చూసుకుంటే మా జానవికి దిష్టి పెడతారు, ఇదైతే వాస్తవం. ఏం వాస్తవం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టాలి మర్చిపోకుండా. మా జానవి కోసం అయినా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా బాయ్ బాగా బాగా రెడీ చేసింది. Ready, one two three. చూడు ఫ్రెండ్స్, మాకు జానవి ఎంత మంచిగా రెడీ అయింది. కార్లకు పారాని పెట్టుకుంది. చూడు, వావ్ సో నైస్. కార్లకు పారాని, గజ్జలు, చీర. ఈ చీర చీర బాగా సెట్ అయింది. ఇది గాజులు, చేతులు గాజుల తర్వాత పారాని, చేతుల గిట్ట పారాని మనకు ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు రెండు సైడ్ పెట్టుకుంది.
చేతులు
దాని తర్వాత అమ్మవారి లక్ష్మీదేవిది లాంగ్ చైన్ ఒకటి, ఇంకోటి లక్ష్మీదేవిది ఒకటి షార్ట్ చైను, చిన్న చైను. దాని తర్వాత అమ్మవారి ముక్కు పుడక, చిన్న ముక్కు పుడక. దాని తర్వాత కమ్మలు, కమ్మలు దీని ఏమంటారే మాటినీరు, పువ్వులు, ఫ్రెష్ పువ్వులు.
మాట్లాడు
దాని తర్వాత పాపిడి బిళ్ళ, పాపిడి బిళ్ళ పైన గిట్ట అమ్మవారు ఉంది. సో ఫైనల్గా మంచిగా లిప్స్టిక్ పెట్టుకుంది, కళ్ళకు ఐలైనర్లు, మంచి రెడ్ బొట్టు, పసుపు అంతా పెట్టుకుంది.
నేనన్నా రెడీ కాకపోతే
ఫైనల్గా మా జానవి స్మైల్. ఫైనల్గా మా జానవి ఇట్లా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మా జానవి ఎందుకు ఇట్లా రెడీ అయిందంటే, సో అమ్మవారి ఆషాఢం కాబట్టి అమ్మవారి పైన రెండు రీల్స్ చేసి ఒక రీల్స్ చేస్తున్నాం, ఒక రీలు. సో ఆ రీల్ కోసం జానవి ఇట్లా రెడీ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు Rider Mallesh two double five two Instagram, దాంట్లో నా రీల్ ఉంటుంది, వెళ్ళి చూడండి మా రీల్, మా జానవిది. అట్నే ఈ ఛానల్ గిట్ట రీల్ పెడతా, ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? జానవి స్మైల్.
అందరు అడుగు ఎట్లుందో కామెంట్ పెట్టమని చెప్పు.
ఫ్రెండ్స్, నేను ఎట్లా అందరి కింద కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా, ఓకేనా? మా బాలమని కష్టానికి కామెంట్ పెట్టండి. సో మా బాలమని మంచి రెడీ చేసింది. Very good, very good, thank you, thank you friends. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. రీల్స్ అయితే అంటున్నాయి, వెళ్ళి చూడండి, ఓకేనా? బాయ్. పెట్టినావా? మంచిగా లైట్ వెనక రావాలి.
ఇక్కడికే రాని, అక్కడనే ఉండని.
Okay, very good, very good. ఓకేనా Janu, ready? All the best, మంచి రావాలి రీల్, ఓకేనా ఫ్రెండ్స్? మా Jahnavi reel super, single take, single టేక్లో reel చేసింది. Very good Jahnavi, congratulations. So reel బాగా చేసింది ఫ్రెండ్స్. ఒకసారి మా షార్ట్స్కి వెళ్ళి చూడండి, ఓకేనా? షార్ట్ వీడియోస్ అలా, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.